The Eye World grand opening on May seventh. Opening offer తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫ్రేమ్ కొనండి, బ్లూ కట్ లెన్స్ ఫ్రీగా పొందండి. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి road, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని మంచిర్యాల చౌరస్తా చొప్పదండి రోడ్లో the Eye World frames and lenses shop grand గా ఓపెనింగ్ జరగబోతా ఉంది ఈరోజు. సో ఈరోజు ఓపెనింగ్ కి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మరి ఎవరెవరు గెస్ట్లు వస్తున్నారు, ఏమేమి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ ఆప్టికల్స్ లో కానీ, ఫ్రేమ్స్ లో కానీ, లెన్సెస్ లో కానీ. సో మరిన్ని విషయాలు ఇప్పుడు ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం ఈరోజు I world opening కి చల్మేడ ఆనందరావు ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు రావడం జరిగింది. ప్రస్తుతం సార్ మనతో ఉన్నారు. ఆ, సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి, గుడ్ మార్నింగ్.
సార్, ఈ రోజు ఇక్కడికి మీరు గెస్ట్ గా రావడం జరిగింది I world opening కి. ఎలా అనిపిస్తుంది సార్? ఏం బ్లెస్ చేస్తున్నారు వాళ్ళకి, ఎలా?
నాకు ఈ ఎవరైతే ఓనర్ ఉన్నారో సత్యంకు చాలా ఏళ్ళ అనుబంధం, more than thirty thirty five years అనుబంధం ఉంది. తర్వాత కరీంనగర్ మన ఎంతో అభివృద్ధి చెందుతున్నది. మనం ఇంతకుముందు ఏమైతుండంటే ఏ చిన్న వస్తువు కావాలన్నా, ఏ మెడికల్ది కావాలన్నా హైదరాబాద్ పోవాల్సి వస్తుండే. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పాతకాలంలో కళ్ళద్దాల షాప్స్ అంటే కరీంనగర్లో ఒక పిల్లగాడు కూర్చొని ఏదో టెస్ట్ చేసి ఇస్తుండే. ఇప్పుడు అట్లా కాదు, లాట్ ఆఫ్ అడ్వాన్స్మెంట్. సో వీరు అన్- మంచి latest equipment, eye scan, V scan అన్ని పెట్టి వాళ్ళకు పేషెంట్స్ కానీ, మామూలు కానీ, I glasses కానీ, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంటే హైదరాబాద్ మరి వేరే సిటీస్కి వెళ్ళి కొనకుండా. తర్వాత రేట్ డిఫరెన్స్ కూడా ఉంటుందండి. హైదరాబాద్కి ఇక్కడికి కనుక మనం తీసుకుంటే ద ఖర్చులు అది ఇది ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ తక్కువ ధరకు, ఇంకా బెస్ట్ ఇంటర్నేషనల్ క్వాలిటీ. వీళ్ళ దగ్గర మనం చూసుకుంటే రేబాను, క్యారేరా అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఎక్కడ మనం వేరే కంట్రీస్లో ఏవేవి దొరుకుతాయో అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మోస్ట్ అడ్వాన్స్డ్ మంచి ఫెసిలిటీస్ తోటి పెట్టిండ్రు. అంటే కూర్చొని మాట్లాడటానికి కానీ, అద్దాలు సెలెక్ట్ చేసుకోవడం కానీ, అన్ని విధాలా కూడా. అండ్ ఇది మంచి సెంటర్ మంచిర్యాల చౌరస్తా. ఇది వీరకు కాకుండా మెయిన్ కరీంనగర్ ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది.
ప్రస్తుతం మనతో ఫేమస్ ఆర్థో చంద్రశేఖర్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఎక్కడా లేని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ అవుతాయి. సో హైదరాబాద్ కి అలా వెళ్ళాల్సింది లేకుండా ఆ ఖర్చు కూడా ఇక్కడ మనకి బెనిఫిట్ అవుతది అంటూ కూడా సార్ చెప్పడం జరిగింది. సో ఈ సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి, గుడ్ గుడ్ మార్నింగ్.
సార్ చెప్పండి, ఈరోజు మీరు కూడా ఒక గెస్ట్ గా రావడం జరిగింది. ఇక్కడ ఎలా ఏం చెప్పదలుచుకున్నారు మీరు కరీంనగర్ పబ్లిక్ కానివ్వండి, చుట్టూ ఉమ్మడి కరీంనగర్ ప్రాంత పబ్లిక్ కానివ్వండి?
ఆ, ఈ రోజు అంటే మన ఈ I world owners Santosh, సత్యం ఇద్దరు చాలా ఏళ్ళుగా పరిచయం నాకు. ఎప్పటి నుండో కష్టపడే గుణం ఉన్నది, ఎంతో అనుభవం ఉంది వీళ్ళకు. వీళ్ళ యొక్క ప్రోగ్రెస్, అనుభవం, ఎక్స్పీరియన్స్ తోటి ఇంకా ఎదగాలని, ఈ వాళ్ళతోటి ఎదగాలని ఉంది. అన్ని బ్రాండ్స్ పెట్టారు మంచిగా. I brands అన్ని బాగానే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి అందరూ ఈ ఫెసిలిటీస్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని కరీంనగర్ ప్రజలను కోరుతున్నాను.
ప్రస్తుతం ఈ రోజు ఓపెనింగ్ కి గెస్ట్ గా ఆప్థమాలజిస్ట్ వంశీ చక్ర గారు రావడం జరిగింది. సో సార్ కి అయితే ఇంకా బాగా ఐడియా ఉంటది లెన్సెస్ గురించి, ఫ్రేమ్స్ గురించి ఇవన్నీ. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
సార్, ఎలా అనిపిస్తుంది ఈ రోజు మీరు ఓపెనింగ్ కి రావడం జరిగింది? ఎలాంటి బ్రాండ్స్ ఉంటాయి, ఏం చెప్పదలుచుకున్నారు కరీంనగర్ పబ్లిక్ కి?
చాలా సంతోషం అండి. సంతోష్ నాకు చాలా ఇయర్స్ నుండి పరిచయము. చాలా చాలా వెరీ రిలయబుల్ అండ్ మంచి బ్రాండ్స్ జెన్యున్ రేట్లో జెన్యున్ క్వాలిటీతోని కరీంనగర్లో I world open చేయడం అనేది వెరీ వెరీ అడ్వాంటేజ్ కరీంనగర్ పబ్లిక్కి. మంచి క్వాలిటీ లెన్సెస్, మంచి క్వాలిటీ ఫ్రేమ్స్ హైదరాబాద్ కంటే తక్కువ రేట్లో ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇక్కడ దొరకడం అనేది రియల్లీ రియల్లీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. I wish them good luck.
ఈ ఐ వరల్డ్ లో చాలా రకాల ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా దొరుకుతాయి. కాస్ట్ వైజ్ గా చూసుకుంటే మనం ఇంతవరకు ఇలాంటి బ్రాండెడ్ కావాలంటే మనం హైదరాబాద్ కి అలా వెళ్ళాల్సి వచ్చేది. సో ఆ కాస్ట్ మనం హైదరాబాద్ కి వెళ్ళాలన్నా కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ మనకి డిస్కౌంట్, ఆ ఖర్చులన్నీ కూడా మనకి ఇక్కడ సేఫ్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ, మనకు కావాలి అనుకుంటే ఈ సదవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవచ్చు. ఆప్థమాలజీకి సంబంధించింది కానివ్వండి, ఫ్యాషన్ కి సంబంధించిన కానీ ప్రతి ఒక్క లెన్సెస్ అండ్ ఫ్రేమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీరు చూడొచ్చు, ఆ, చాలా రకాల బెస్ట్ ఫ్రేమ్స్, సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రేమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
నా పేరు సంతోష్ అండి. నేను ఆప్టోమెట్రిస్ట్ని. నాకు ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఇది మంచిర్యాల చౌరస్తాలోని కరీంనగర్ కరీంనగర్ మంచిర్యాల చౌరస్తాలోని కేసీ డైరెక్ట్ ఆపోజిట్గా the I world అని ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం అండి. అలా ఇక్కడ అన్ని రకాల బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి మీకు. ఇక్కడ ఓక్లే, ఓక్, వర్సాచి, ఇంటర్నేషనల్ బ్రాండ్స్, సీకే గాగల్స్, అన్ని రకాల goggles, female goggles, kids goggles అన్ని రకాల అవైలబుల్ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం అవసరం లేదు. సరసమైన ధరలకి, చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ మీకు ఇవ్వదలుచుకున్నాము. చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. అవకాశం వినియోగించుకోవాలని కోరుతున్నాను.
నేను చెల్మేడ ఇన్స్టిట్యూట్లో ఓటీ టెక్నీషియన్ పనిచేస్తున్నాను. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా. Karimnagar district anaesthesia and O T technician president, Telangana association కూడా ప్రెసిడెంట్ నేను. ఆ, ఈ I world అనేది కరీంనగర్ లో ఆప్టికల్స్ అండ్ లెన్స్ బ్రాండ్స్ కి హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడనే కరీంనగర్లోనే అందుబాటులో ఉండే విధంగా మేము ఈ స్టోర్ను స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని రకాల బ్రాండ్స్, లెన్సెస్, I ఎక్విప్మెంట్తోని ఫ్రీగా చెకప్ చేసి లెన్స్ అండ్ ఫ్రేమ్స్ ఇవ్వడానికి మేము ఈ స్టోర్ను ఓపెన్ చేసినాము. ఇటు ఇటువంటి స్టోర్ని కరీంనగర్లో ఆ, ప్రజలందరూ వినియోగించుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజు కరీంనగర్ లో ఆదర్శ్ నగర్ మంచిర్యాల చౌరస్తాలో I world opticals opening జరిగింది. దానికి నేను విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఏ కంటి సమస్య అయినా ఫ్రీగా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఇక్కడ తోట సత్యనారాయణ, సంతోష్, ఇక్కడ వీళ్ళిద్దరు నన్ను ఆహ్వానించడం జరిగింది. వీళ్ళు మనము హైదరాబాద్ కు వెళ్లకుండా ఇక్కడే అన్ని చికిత్సలు నిర్వహించి మనకు కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ సర్వీస్, ఎప్పుడైనా ఫ్రీ సర్వీస్ చేస్తారు వీళ్ళు. అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి అన్ని రకాల బ్రాండ్ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. మనకు ఎంతో ఫ్రీ సర్వీస్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నా పేరు వైద్యుల శ్రీదేవి అంజన్ కుమార్, ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్. ఇలాంటి అవకాశాన్ని మన కరీంనగర్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నేను ఆశిస్తున్నా.
అలేఖ్య. ఇక్కడ కరీంనగర్లో మంచిర్యాల చౌరస్తాలో the I world అనే ఆప్టికల్ షాప్ ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా కంటి పరీక్షలు ఉచితంగా చేయబడును. పరికరాలతో మీకు టెస్టింగ్ అనేది ఫ్రీగా చేస్తారు. So different types of brands, చాలా క్వాలిటీ బ్రాండ్స్, క్వాలిటీ లెన్సెస్ కానీ మీకు ఏదైనా కానీ ఇక్కడ డిఫరెంట్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. వెరైటీస్ లో మీకు ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, కంటికి సంబంధ ఆ, సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా కానీ వాటిని మీకు టెస్ట్ చేసి మీకు అన్ని రకాలుగా మీకు మిమ్మల్ని సాటిస్ఫై చేస్తాము.
చూసారు కదా, ఈ రోజు ఘనంగా ప్రారంభించిన I world frames and lenses. చాలా మనం ఎంత బెస్ట్ క్వాలిటీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ ఐ చెకప్ చేసి వీళ్ళు ఆప్టికల్స్ అందించడం జరుగుతా ఉంది. సో ఇంతకు ముందు ఇలాంటి బెస్ట్ బ్రాండ్స్ కావాలంటే హైదరాబాద్ కానీ అలా వెళ్ళాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే the best brands తో, బెస్ట్ ఎక్విప్మెంట్స్ తో ఈరోజు I world lenses and frames start చేయడం జరిగింది. సో మీకు ఎవరికైనా ఆ, కంటి సమస్యలు ఉన్నా, ఇంకే విధమైన స్పెట్స్ కావాలన్నా, ఇంకే విధమైన కావాలన్నా కూడా డెఫినెట్లీ తప్పకుండా మీరు I world తప్పకుండా విజిట్ చేయండి. సో ఈ సదవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.